నేతాజీ సుభాష్ చంద్రబోస్ 125వ జయంతిని పురస్కరించుకుని మంగళవారం చందుర్తి మండలం మల్యాల గ్రామంలో స్వామి వివేకానంద సేవా సమితి ప్రతిభా విద్యాలయం కిష్టంపేటలోని మండల పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆధ్వర్యంలో నేతాజీ ఫోటోకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భారత స్వాతంత్ర సమరయోధుడు ఒకవైపు గాంధీజీ మొదలైన నాయకులందరూ అహింసావాదంతోనే స్వరాజ్యం సిద్ధిస్తుందని నమ్మి పోరాటం సాగిస్తే బోస్ మాత్రం సాయుధ పోరాటం ద్వారా ఆంగ్లేయులను దేశం నుంచి తరిమి కొట్టవచ్చునని నమ్మి అది ఆచరణలో పెట్టినవాడు. ఇతని మరణం ఇప్పటికీ ఒక రహస్యంగా మిగిలిపోయిందని, అన్యాయాలను అక్రమాలను ఎదిరించి పరాక్రమాలను ఎదిరించుటకు రాజా the great చేసి బ్రిటిష్ వారి గుండెల్లో గుబులు పుట్టించిన నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని కొనియాడారు. ఇటీ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస్ రెడ్డి, కొడగంటి గంగాధర్, వివేకానంద సేవా సమితి సభ్యులు లోకోజు సతీష్ కుమార్, పంచేర్పుల దివ్యసాగర్, చంద్రపు శ్రీనివాస్, ఏంజాల నరేష్, లింగంపల్లి మధుసూదన్, పోతురాజు మధు తదితరులు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నేతాజీ సుభాష్ చంద్రబోస్కి, నేతాజీ సుభాష్ చంద్రబోస్కి. ఈరోజు మల్యాల గ్రామంలో స్వామి వివేకానంద సేవా సమితి ప్రతిభా విద్యాలయం ఆధ్వర్యంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ 127వ జయంతిని పురస్కరించుకొని మల్యాల గ్రామంలో వారికి జయంతి కార్యక్రమాలు నిర్వహించడానికి తరలివచ్చిన మా వివేకానంద సేవా సమితి యూత్కి, అలాగే మా ప్రతిభా విద్యాలయం విద్యార్థిని విద్యార్థులకి, కరస్పాండెంట్ గారికి అందరికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ నేతాజీ సుభాష్ చంద్రబోస్ గురించి రెండే విషయాలు చెప్పాలి. ఆజాద్ హిందూ ఫౌజ్ అనేటువంటి ఒక స్వతంత్ర సైన్య వ్యవస్థ నెలకొల్పి బ్రిటిష్ వారి గుండెల్లో రైళ్లు పరిగెత్తించినటువంటి త్యాగధనులు నేతాజీ సుభాష్ చంద్రబోస్. రెండో ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత భారతదేశానికి స్వతంత్రం ఇద్దాం అనేటువంటి ఆలోచన విన్స్టన్ చర్చిల్ చేసిండు అంటే ఆయన్ను ఒక జర్నలిస్ట్ అడిగాడు, ఇంత పెద్ద పోరాటాలు చేసిన నిర్ణయం తీసుకొని బ్రిటిష్ గవర్నమెంట్ ఇప్పుడే ఎందుకు స్వతంత్రం ఇద్దాం అనేటువంటి ఆలోచనకు వచ్చింది అని అడిగితే, అందరి పోరాటం కంటే మేము ఆల్రెడీ ఆర్థికంగా నష్టపోయి ఉన్నాం, సైనికంగా నష్టపోయి ఉన్నాం. ఇప్పుడు భారతదేశానికి నేతృత్వం వహిస్తున్నటువంటి ఆజాద్ హిందూ ఫౌజ్ సైన్యాధ్యక్షుడిగా ఉన్నటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారిని చూస్తే మాకు చాలా భయం వేస్తుంది. ఆయన చేస్తున్నటువంటి పోరాటము, ఆయన సైన్యాన్ని చూసిన తర్వాత మాకు తప్పకుండా స్వాతంత్రం ఇవ్వకపోతే నడవది అనేటువంటి భావన వచ్చేసింది అని చెప్పిర్రు. అంటే అది నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి యొక్క ఘనత. అటువంటి వీరుని స్మరించుకోవడం మనందరి కర్తవ్యంగా, ధర్మంగా భావిస్తూ మరొకసారి నేతాజీ సుభాష్ చంద్రబోస్కి.